Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Devi. Welcome to story board. బంగారం ధరలు భగ్గుమంటున్నాయి, ఆకాశానికి పరుగులు పెడుతున్నాయి. ప్రజెంట్ డెబ్బై మూడు వేలు దాటిన పుత్తడి లక్ష దాటడం ఎంతో దూరంలో లేదా? బంగారాన్ని సెంటిమెంట్గా పెట్టుబడి వస్తువుగా భావిస్తున్నారా? బంగారం కొంటే భవిష్యత్తులో కాసుల వర్షం కురవడం ఖాయమేనా? బంగారం నిల్వల్లో భారత్ స్థానమేంటి? ఇరవై ఏళ్లలో బంగారం ధర ఎంత పెరిగింది? ఇదే ఇవాళ Story Board. బంగారం ధరలు ఊహించని విధంగా పెరుగుతూ ఉన్నాయి. భారతీయులకున్న సెంటిమెంటే పుత్తడి పరుగులకు కారణమవుతోందా? పండుగలొచ్చినా, ఇంట్లో శుభకార్యాలు జరిగినా కనకం మోగాల్సిందేనా? పుత్తడి భారతీయులకు మక్కువ పెరగడానికి దారితీస్తున్నటువంటి అంశాలేంటి? పెట్టుబడికి సురక్షిత వస్తువుగా బంగారం మారిపోతుందా?
బంగారం ఎన్నటికీ వన్నె తగ్గని లోహం, తరగని సంపదకు చిహ్నం, పెట్టుబడిగాను ఎప్పుడూ ఆకర్షణీయమైన వస్తువే. ధర ఎంత అన్నది సంబంధం లేకుండా మన దేశంలో బంగారానికి ఎప్పుడూ గిరాకీ ఉంటుంది. ఇక ప్రత్యేక సందర్భాల్లో చెప్పాల్సిన పని లేదు. మన దేశంలో బంగారం అంటే ఇష్టపడిన వారు ఉండరు. ఏ పండుగొచ్చినా, ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా పసిడి కొనుగోలుకే ప్రాధాన్యత ఇస్తారు. చేతిలో డబ్బు ఉంటే చాలు పసిడి దుకాణాలకు పరుగులు పెడుతున్నారు. భవిష్యత్తులో మరింత పెరిగే అవకాశం ఉండడంతో కొందరు పుత్తడిని పెట్టుబడిగా భావిస్తున్నారు. దశాబ్దాలుగా బంగారం ధరలు పెరుగుతూనే ఉన్నాయి. అంతర్జాతీయంగా ధర పెరగడంతో దేశీయంగానూ పసిడి ధరకు రెక్కలొచ్చాయి. మునుపెన్నడూ లేని విధంగా ఆల్ టైమ్ హై రేటు పలుకుతోంది. తెలుగు రాష్ట్రాలు సహా దేశంలోని ప్రధాన నగరాల్లో మరోసారి బంగారం ధరలు పెరిగాయి. పెళ్లిళ్ల సీజన్ ఉండడంతో బంగారం ధరలకు రెక్కలొస్తున్నాయి. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఏడు వేల నూట అరవైగా ఉంది. మేలిమి బంగారం ధర డెబ్బై వేల మార్క్ దాటిపోయింది. పది గ్రాముల ధర డెబ్బై మూడు వేల రెండు వందల ఇరవైకి చేరుకుంది. దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఏడు వేల మూడు వందల పదిగా ఉంది. మేలిమి బంగారం ధర డెబ్బై మూడు వేల నాలుగు వందల పది రూపాయలుంది. భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో పుత్తడి అంతర్భాగం. పుట్టుక నుంచి పోయేదాకా మనకు బంగారం ఉండాల్సిందే. ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా పుత్తడి ఉండాల్సిందే. అంతలా స్వర్ణంతో భారతీయులకు అనుబంధం ఏర్పడింది. అందుకే దేశీయ మార్కెట్లలో పసిడికి విపరీతమైన డిమాండ్ ఉంది. ప్రపంచంలో ఏ మార్పు సంభవించినా దాని ప్రభావం బంగారం ధరల్లో ప్రతిబింబిస్తుంది. తాజాగా పది గ్రాముల మేలిమి బంగారం ధర డెబ్బై మూడు వేల బెంచ్ మార్క్ను చేరుకుంది. గత కొంతకాలంగా బంగారం ధర విపరీతంగా పెరుగుతోంది. భారతీయ సంస్కృతిలో బంగారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. పండుగలు, పెళ్లిళ్లు, పుట్టినరోజులు ఏవి జరిగినా ఆ వేడుకలో బంగారం దగదగా మెరుస్తూ ఉంటుంది. మొదట్లో మోజుతో దాన్ని కొన్నప్పటికీ ఆర్థిక సంక్షోభం తలెత్తినప్పుడు ఇంట్లో బంగారం ఉంటే ఓ భరోసా ఇస్తుందనే నమ్మకం చాలా మందిలో ఉంది. ఆ అంచనాలకు తగ్గట్టే కొన్నేళ్లుగా బంగారం తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా చూసుకుంటూ ఉంది. ఉక్రెయిన్ రష్యా యుద్ధం, ఇజ్రాయెల్ గాజా వార్తో మన దేశంలో బంగారం ధర కొండెక్కి కూర్చుంటోంది.
బంగారం అత్యధికంగా దిగుమతి చేసుకుంటున్నందుకే ఈ పరిస్థితి వస్తుంది. మార్కెట్లో బంగారం విలువ పెరిగితే మన ఇంట్లో ఉన్న బంగారు నగల విలువ కూడా పెరిగినట్టవుతుంది. ఏదైనా దేశంలో రాజకీయ తిరుగుబాటు జరిగినప్పుడు అక్కడ కరెన్సీ విలువ పతనమవుతుంది. స్టాక్ మార్కెట్లు నష్టాల బాట పడతాయి. విచిత్రంగా బంగారానికి మాత్రం డిమాండ్ ఏర్పడి దాని ధర పెరుగుతూ ఉంటుంది. అందుకే బంగారాన్ని సంక్షోభంలో ఆదుకునే వస్తువుగా పిలుచుకుంటారు భారతీయులు. చాలా దేశాలు తమ ప్రధాన బ్యాంకుల్లో నగదు నిల్వలతో పాటు బంగారం నిల్వలను పెంచుకుంటున్నాయి. భారత్లోని బ్యాంకులన్నీ బంగారంపై రుణాలిస్తున్నాయి. తమ దగ్గరున్న నగదును ఖాతాదారులకిచ్చి వడ్డీ రూపంలో ప్రయోజనం పొందుతున్నాయి. ఇలా బ్యాంకులు బంగారాన్ని సేకరించడం వల్ల కూడా ధర పెరుగుతోంది. బ్యాంకుల్లో కిలోల కొద్దీ బంగారం పోగవడంతో బయట మార్కెట్లో నగదు పెట్టి ఏవైనా నగలు కొనాలని వెళ్తే అక్కడ తగినంత ముడి బంగారం దొరకడం లేదు. దాంతో దిగుమతులపై ఆధారపడాల్సి వస్తోంది. గత కొన్ని దశాబ్దాలుగా బంగారం ధర నిలకడగా పెరుగుతూ వస్తోంది. ఇతర పెట్టుబడి సాధనాలతో పోలిస్తే ద్రవ్యోల్బణానికి మించి రాబడి ఇచ్చిన చరిత్ర బంగారానికి ఉంది. అందుకే ద్రవ్యోల్బణం భారీగా పెరుగుతున్న సమయంలో పసిడికి డిమాండ్ పెరుగుతుంది. సురక్షిత పెట్టుబడి సాధనంగా భావించి చాలా మంది పెట్టుబడిదారులు తమ పెట్టుబడులను బంగారం వైపు మళ్లిస్తుంటారు. ఫలితంగా ద్రవ్యోల్బణం పెరిగినప్పుడు బంగారానికి డిమాండ్ ఏర్పడుతుంది. దాంతో ధర పెరుగుతుంది. వేడుక ఏదైనా భారతీయులకు బంగారం కొనడం ఒక అలవాటుగా మారిపోయింది. దాంతో దుకాణాల్లోని బంగారానికి డిమాండ్ పెరుగుతోంది. బంగారాన్ని కేవలం నగల కోసమే కాకుండా ఎలక్ట్రానిక్ ఉపకరణాల తయారీలోనూ వాడుతున్నారు. ఫలితంగా మార్కెట్లో కొరత ఏర్పడుతోంది. దిగుమతి చేసుకుంటున్న బంగారంలో పన్నెండు శాతం పారిశ్రామిక అవసరాల కోసం వెళ్తున్నట్టు సమాచారం. పండుగైనా శుభకార్యమైనా బంగారం కొనుగోలుకు మహిళలు ఆసక్తి చూపిస్తుంటారు. మన పెద్దలు కూడా ఇదే చెప్పేవారు. చేతిలో కొంత నగదు ఉన్నప్పుడు ఎంతో కొంత బంగారం కొనుక్కోమనేవారు. భవిష్యత్తులో ఏదైనా అనుకోని పరిస్థితులు ఎదురైనప్పుడు ఈ బంగారం ఉపయోగపడుతుందని చాలా దూరదృష్టితో చెప్పిన మాట ఇదే. ఓ విధంగా ఇలా కొనుగోలు చేసిన బంగారం ఆ రోజుల్లో అత్యవసర నిధిలా ఉపయోగపడేది. బ్యాంకింగ్ సేవలు, ఇతర పెట్టుబడి పథకాలు అందుబాటులో లేని కాలంలో వారి ముందు చూపు మెచ్చుకోదగిందే. అందుకే పండుగలు, శుభకార్యాలప్పుడు ఆభరణాలు కొనుగోలు చేయడం ఆనవాయితీగా వస్తోంది. అవసరాల కోసం స్వల్ప, భారీ మొత్తాల్లో అప్పులు చేయడం సహజం. బయటి వ్యక్తులు బ్యాంకుల వద్ద ఏ రుణం తీసుకున్నా దాదాపుగా అధిక వడ్డీలు చెల్లించాల్సి వస్తుంది. అదే ఇంట్లో ఉన్న బంగారాన్ని బ్యాంకులో పెట్టి రుణం తీసుకుంటే వడ్డీ భారం తగ్గుతుంది. ఆపద సమయాల్లో బయట రుణాలు తీసుకోవడం కంటే బ్యాంకుల్లో బంగారం తనఖా పెట్టడం లాభదాయకమని చాలా మంది భావిస్తున్నారు. అందుకే చేతిలో భారీగా నగదు ఉన్నప్పుడు బంగారం కొంటున్నారు. అత్యవసర సమయాల్లో దాన్ని బ్యాంకుల్లో తాకట్టు పెట్టి తక్కువ వడ్డీకే రుణాలు పొందుతున్నారు. పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమం పతాక స్థాయికి చేరిన సమయంలో పది గ్రాముల పసిడి ధర నలభై నాలుగు రూపాయలుగా ఉండేది. ఆ తర్వాత ఐదేళ్లలోనే ధర రెట్టింపైంది. డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర భారతంలో బంగారం ధర దాదాపు ఏడు వందల రెట్లకు పైగా పెరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఎనభై ఎనిమిది, పంతొమ్మిది వందల యాభైలో అంటే మూడేళ్లకే వంద రూపాయలకు చేరుకుంది. పంతొమ్మిది వందల అరవై రెండులో నూట పన్నెండు రూపాయలు, పంతొమ్మిది వందల డెబ్బైలో నూట ఎనభై నాలుగు రూపాయలు, పంతొమ్మిది వందల ఎనభైలో పదమూడు వందల ముప్పై రూపాయలు, రెండు వేల సంవత్సరంలో నాలుగు వేల నాలుగు వందలు, రెండు వేల పదిలో పద్దెనిమిది వేల ఐదు వందలు, రెండు వేల ఇరవైలో నలభై రెండు వేల ఏడు వందలు, రెండు వేల ఇరవై ఒకటిలో నలభై ఎనిమిది వేల ఏడు వందలు, ఇక ఇరవై రెండులో యాభై రెండు వేల ఏడు వందలుగా ఉండగా ఇరవై మూడులో అరవై రెండు వేల మార్కును దాటేసింది. తాజాగా డెబ్బై మూడు వేలు దాటి పరుగులు పెడుతోంది. పసిడి ధరలు పరుగులు పెడుతున్న తరుణంలో కొనుగోలుదారులు కొనాలా వద్దా అన్న డైలమాలో పడిపోతున్నారు. ఇప్పుడు కొంటే రేపు తగ్గిపోతే ఎలా అన్న ఆందోళన ఒకవైపు, కొనకపోతే ధరలు మరింత పెరిగిపోతే నష్టపోతామేమో అన్న భయం ఇంకోవైపు ఉంటున్నాయి. దీంతో అత్యవసరమైతే తప్ప కొనుగోళ్లు జరపలేని పరిస్థితి.
ప్రపంచంలో ఏ మూల బంగారం ధరకు రెక్కలొచ్చినా అది అన్ని దేశాలకు పాకుతుంది. ప్రపంచంలోని అత్యధిక బంగారం పశ్చిమ దేశాల నుంచి ఆసియా దేశాలకు వస్తుంటే అందులో భారత్ అగ్రస్థానంలో ఉంది. ద్రవ్యోల్బణం పెరిగినప్పుడల్లా పుత్తడికి డిమాండ్ ఏర్పడుతోంది. బంగారం నిల్వల్లో భారత్ ఎన్నో స్థానంలో ఉంది. ఎకరం భూమి కొనుగోలు చేయడం కంటే పుత్తడి వైపు మొగ్గు చూడటం మంచిదేనా?
ఒకప్పుడు భారతదేశం ప్రపంచంలోనే సుసంపన్నమైన దేశం. అన్ని ధాన్యాలు, పళ్ళు, సుగంధ ద్రవ్యాలు, మసాలా దినుసులు, ఔషధాలు, వస్త్రాలు, రత్నాలు, వజ్రాలు అన్నీ మన దేశం నుంచే ప్రపంచమంతటికీ ఎగుమతయ్యేవి. స్వయం సమృద్ధమైన భారతదేశ ప్రజలకు బదులుగా ఇవ్వడానికి ఆనాడు ప్రపంచ దేశాల వద్ద ఏ వస్తువులు లేవు. కనుక బంగారాన్ని బదులుగా ఇచ్చి మన వస్తువులను కొనుగోలు చేసేవారు. అలా అన్నింటికీ బంగారాన్ని మారకంగా వినియోగించేవారు. దక్షిణ అమెరికా దేశాలు బంగారాన్ని భారతదేశానికి విక్రయించేవి. అలా ప్రపంచంలోని బంగారమంతా భారతదేశంలో పోగుపడుతూ పోయింది. అంత బంగారాన్ని ఏం చేసుకోవాలో తెలియని భారతీయులు ఆభరణాలుగా, విగ్రహాలుగా, ఆలయ గోపురాలకు తాపడాలుగా ఉపయోగించేవారు. ధర ఎంత అన్నది సంబంధం లేకుండా మన దేశంలో బంగారానికి ఎప్పుడూ గిరాకీ ఉంటుంది. ఇక ప్రత్యేక సందర్భాల్లో చెప్పాల్సిన పనిలేదు. గ్రామీణ ప్రాంతాల నుంచి మెట్రో నగరాల దాకా ఎంతో మంది పసిడిని ఆభరణాలు, నాణేలు, కడ్డీల రూపంలో కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపిస్తారు. ఈ ధోరణిలో ఇప్పుడు కాస్త మార్పు కనిపిస్తోంది. ద్రవ్యోల్బణాన్ని తట్టుకునే శక్తి ఉన్న లోహంగా పసిడికి పేరుండడంతో దీన్ని పెట్టుబడి దృష్టితో కొనాలనుకునే వారి సంఖ్య ఏడాదికేడాది పెరుగుతోంది. శుభకార్యాల వేళ ఆభరణాల దగదగలు కొత్త శోభను తీసుకొస్తాయి. అందుకే చాలా మంది ఈ రూపంలోనే పసిడిని కొంటూ ఉంటారు. బంగారం, రియల్ ఎస్టేట్ ఈ రెండు పెట్టుబడికి ఉత్తమ మార్గాలుగా పరిగణిస్తారు. స్తోమతకు తగ్గట్టు బంగారం కొనగలిగే వాళ్లు కనకం, భూములు కొనేవాళ్లు భూమిని కొంటూ ఉంటారు. అయితే రెండూ కొనగలిగే స్తోమత ఉన్నవాళ్లు ఉంటారు.
వారు ఏది కొంటే ఎక్కువ లాభం ఉంటుంది? బంగారం కొనడం వల్ల ఎక్కువ లాభమా, లేక భూమి మీద పెట్టుబడి పెట్టడం వల్ల ఎక్కువ లాభమా అని అంటే రెండూ విలువైన పెట్టుబడి ఆప్షన్లే అని నిపుణులు చెబుతున్నారు. పుత్తడి పేరు చెబితేనే భారతీయులు పులకించిపోతారు. దశాబ్దాలు గడుస్తున్నా మోజు క్రేజు తగ్గని ఏకైక వస్తువు కనకం. బంగారం అంటే భారతీయులకు సెంటిమెంట్, ఒక స్టేటస్ కూడా. ఇంకా చెప్పాలంటే సంపద. ఎప్పటికీ పాడైపోని, ఎక్కువ శ్రమ పడకుండా భద్రపరచగలిగే, ఆపత్కాలాల్లో ఒక చోటు నుంచి వేరొక చోటికి సులభంగా తీసుకువెళ్లగలిగే వస్తువు బంగారం మాత్రమే. ఎలాంటి సమయంలో అయినా ధర పడిపోకుండా ఉండేది బంగారమే. అందుకే ఆలికి సింగారం అదునుకు బంగారం అనే సామెత తరచుగా వినిపిస్తూ ఉండేది. బంగారం అంటే భారతీయులకు పిచ్చి కాదు, బతుకు భయమన్న ప్రతి కుటుంబానికి ఇది ఒక శ్రీరామ రక్ష లాంటిది. పంతొమ్మిది నుంచి ఇరవయో శతాబ్దాల్లో సమాజంలో దిగువ స్థాయి ప్రజానీకానికి ఎన్నోసార్లు చితికిపోయిన కుటుంబాలను లేవనెత్తడానికి ఈ బంగారమే మూలధనంగా ఉపయోగపడింది. కుటుంబాలు పండి పండని భూముల కన్నా, అస్థిరమైన ఉద్యోగాల్లో వచ్చి రాని జీతాల కన్నా బంగారాన్నే ఆఖరి కాపుగా నమ్ముకునేవారు. ప్రతి కుటుంబాల్లోనూ పిల్లల చదువులకు, పెళ్లిళ్లకు, ఏ ఇతర అత్యవసరపు ఖర్చులను కూడా ఇంట్లోని బంగారమే ఆదుకునేది. ప్రతి కుటుంబపు ఆర్థిక ఆరోగ్యం వంటి విషయాలను వారితో ఉన్న పుత్తడిని బట్టి నిర్ధారించేవారు. బంగారాన్ని జాగ్రత్తగా దాచుకోవడం, వీలైనంత పుత్తడిని కొనుగోలు చేయడం భారతీయులకు అలవాటుగా మారిపోయింది. ఎంత పేదిల్లైనా రెండు కాసుల బంగారాన్ని మెళ్ళో ఉంచుకోవాలని కోరుకుంటారు. అది ఆర్థికంగా ఒక భరోసాను కల్పిస్తుంది. అందుకే బంగారం పట్ల భారతీయులకు అంత పిచ్చి. ఆ పిచ్చే భారతదేశ ఆర్థిక స్థిరత్వానికి ఆధార స్తంభం. సగటు భారతీయ స్త్రీకి బంగారం పట్ల మోజు ఉన్నంత వరకు భారతదేశం ఆర్థికంగా చితికిపోవడం అనేది, దివాలా తీయడం అనేది ఎన్నటికీ జరగవని నిపుణులు చెబుతారు. డబ్బు పట్ల భారతీయ మధ్యతరగతి ఇల్లాలి జాగ్రత్త, బంగారం పట్ల ఆమెకున్న ప్రేమ ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు గోల్డ్ స్టాండర్డ్, మన దేశ ఆర్థిక భద్రతకు పునాదిరాళ్లు లాంటివి. సాధారణ మధ్యతరగతి ప్రజలు ఎకరం భూమి కొనలేని సమయంలో పుత్తడి కొనుగోలుకు ఆసక్తి చూపించేవారు. ఎకరం భూమి కొంటే వేలకు వేల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుందన్న కారణంతో అంతకంటే తక్కువ ధరకు దొరికే బంగారాన్ని నమ్ముకునేవారు. బంగారం ఉంటే బతుకుకు భరోసా ఉంటుందనే సెంటిమెంట్. ఇరవై ఏళ్ల క్రితం పుత్తడిపై ఎంత పెట్టుబడి పెట్టిన వారికి అదే స్థాయిలో లాభాలు తెచ్చిపెట్టింది. ఎలాంటి ఆపత్కాలంలో అయినా ఉపయోగపడుతుందని నమ్మకంతో పుత్తడి వైపు మొగ్గు చూపేవారు. వేలు ఖర్చు చేసి గజం భూమి కొనే కంటే అదే పెట్టుబడిని బంగారం కోసం వినియోగించేవారు. రెండు వేల నాలుగులో పది గ్రాముల బంగారం ధర ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయలుగా ఉండేది. ప్రస్తుతం దాని ధర డెబ్బై మూడు వేల రూపాయలు దాటేసింది. అంటే ఇరవై ఏళ్లలో కనకం ధర అరవై ఏడు వేల రూపాయలు పెరిగింది. ఒక వ్యక్తి ఇరవై ఏళ్ల క్రితం వంద గ్రాముల బంగారం యాభై ఎనిమిది వేల ఐదు వందలకు కొంటే ప్రస్తుతం మార్కెట్ ప్రకారం అక్షరాల ఏడున్నర లక్షల రూపాయలు. అంటే దాదాపు ఆరు లక్షల డెబ్బై వేల రూపాయల లాభం అన్నమాట.
అందుకే భారతీయులకు బంగారం అంటే ఎంతో ప్రీతి. ఏ మతంతోనూ సంబంధం లేకుండా ప్రతి ఇంట్లోనూ బంగారం మాత్రం తప్పకుండా ఉండి తీరాల్సిందే. ఆభరణాల రూపంలో దీన్ని ధరించేందుకు ఇష్టపడిన వారుండరు. అందుకే మన దేశంలో బంగారానికి అంత డిమాండ్ ఉంది. ఈ డిమాండ్ ఎప్పుడూ తగ్గిన సందర్భం లేదు. బంగారం అంటే కేవలం ఆభరణాలే కాదు, పెట్టుబడులకు ఒక ఆకర్షణీయమైన సాధనంగా భావిస్తారు. వివిధ దేశాల కేంద్ర బ్యాంకులు తమ కరెన్సీకి మద్దతివ్వడానికి దేశ ఆర్థిక స్థిరత్వం కోసం బంగారం నిల్వలనుంచుకుంటాయి. డిపాజిటర్లకు, నోట్ హోల్డర్లకు హామీగా బంగారు నిల్వలను ఉపయోగించుకుంటాయి. కేంద్ర బ్యాంకులు అనేక కారణాలతో పుత్తడి నిల్వలను ఉంచుకుంటాయి. ముఖ్యంగా ఆర్థిక అనిశ్చితుల సమయంలో బంగారం విలువ స్థిరంగా ఉంటుంది. జాతీయ ఆర్థిక నిర్వహణకు కీలకమైన బంగారాన్ని సులభంగా మార్చుకునే అవకాశం ఉంటుంది. బంగారాన్ని కలిగి ఉంటే దేశ విదేశ మారక నిల్వలను వైవిధ్యపరచడానికి సాయపడుతుంది. ముఖ్యంగా ఏదో ఒక కరెన్సీపై మాత్రమే ఆధారపడ్డాన్ని తగ్గిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఆర్బీఐ వార్షిక నివేదిక ప్రకారం భారత్ వద్ద దేశీయంగా మూడు వందల ఎనిమిది మెట్రిక్ టన్నుల బంగారం ఉంది. అదనంగా ఒక వంద పాయింట్ రెండు ఎనిమిది టన్నుల బంగారం బ్యాంకింగ్ డిపార్ట్మెంట్ అసెట్గా ఉంది. విదేశాల్లో మన బంగారం ఏకంగా నాలుగు వందల పదమూడు పాయింట్ ఏడు తొమ్మిది మెట్రిక్ టన్నుల వరకు ఉంది. స్థానికంగా ఉన్న బంగారాన్ని ముంబై, నాగ్పూర్లోని హై సెక్యూరిటీ వాల్ట్లలో భద్రపరిచారు. ఎనిమిది వందల ఇరవై ఏడు పాయింట్ ఆరు తొమ్మిది మెట్రిక్ టన్నుల సావరిన్ గోల్డ్ హోల్డింగ్స్లో భారత్ ప్రపంచంలో తొమ్మిదో స్థానంలో ఉంది. ఇక ఎనిమిది వేల నూట ముప్పై మూడు పాయింట్ ఐదు మెట్రిక్ టన్నుల బంగారం నిల్వలతో అమెరికా అగ్రస్థానంలో ఉంది. Germany, Italy, France, Russia, China, Switzerland, Japan వద్ద కూడా గణనీయమైన స్థాయిలో బంగారం నిల్వలున్నాయి. భారత్ అనేక ఇతర దేశాల మాదిరిగానే తన బంగారం నిల్వల్లో కొంత భాగాన్ని విదేశీ వాల్ట్లలో నిల్వ చేస్తోంది. బంగారాన్ని ఇతర దేశాల్లో నిల్వ చేయడం వల్ల భౌగోళిక, రాజకీయ అస్థిరతలు లేదా ప్రాంతీయ సంఘర్షణల నుంచి భద్రత లభిస్తుంది. లండన్, న్యూయార్క్, జ్యూరిచ్ వంటి ప్రధాన ఆర్థిక కేంద్రాల్లో ఉన్న బంగారాన్ని అంతర్జాతీయ లావాదేవీలు, మార్పిడులు లేదా రుణాల కోసం పూచీకత్తుగా ఉపయోగించుకోవచ్చు. బంగారాన్ని విదేశాల్లో నిల్వ చేయడానికి చారిత్రక, భద్రతా కారణాలు కూడా ఉన్నాయి. నమ్మకమైన సంరక్షకులుగా Bank of England, Bank for International Settlements వంటి సంస్థలకు ఖ్యాతి ఉంది. అందుకే వీటిలో భారత్ తన బంగారాన్ని నిల్వ చేస్తోంది. బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ బంగారు నిల్వల ప్రధాన సంరక్షణ కేంద్రంగా ఉంది. ఇందులో సమగ్రమైన నిఘా వ్యవస్థ, కఠినమైన యాక్సెస్ ప్రోటోకాల్స్తో సహా విస్తృతమైన భద్రతా ఏర్పాట్లుంటాయి. యూకేతో భారత్కున్న చారిత్రక సంబంధాలు, బ్యాంకు ఖ్యాతి కూడా ఇక్కడ బంగారాన్ని నిల్వ చేయడానికి ఒక ప్రధాన కారణం.
స్వతంత్రానికి పూర్వం బంగారం ధరలు ఎలా ఉన్నాయి? పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి ఒక ఎత్తు అయితే రెండు వేల నాలుగు నుంచి మరో ఎత్తా. గడచిన రెండు దశాబ్దంలోనే ఊహించని విధంగా కనకం పరుగులు పెడుతోందా? బంగారం భారతీయులకు స్టేటస్ సింబల్గా మారిపోయిందా? పుత్తడి ఆధారంగా కుటుంబాల స్థితిగతులు నిర్ణయిస్తున్నారా?
పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి బంగారం ధరలు పెరుగుతూ వచ్చాయి. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నాటికి బంగారం ధర తొలిసారి వంద రూపాయలు దాటి నూట రెండు రూపాయలకు చేరుకుంది. ఆ తర్వాత అరవై రెండులో నూట పంతొమ్మిది రూపాయలుగా ఉంది. అయితే పంతొమ్మిది వందల అరవై నాలుగులో బంగారం ధర ఒక్కసారిగా సగానికి సగం పడిపోయింది. అంటే నూట పంతొమ్మిది నుంచి అరవై మూడు రూపాయలకు పతనమైంది. ఈ చారిత్రక కనిష్ట స్థాయి నుంచి బంగారం ధర నెమ్మదిగా రికవరీ అవుతూ వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం తొలిసారిగా రెండు వందల రూపాయలు దాటి రెండు వందల రెండు రూపాయలకు చేరుకుంది. అప్పట్నుంచి బంగారం ధర వేగంగా పెరగడం ప్రారంభించింది. కేవలం రెండు సంవత్సరాల వ్యవధిలోనే బంగారం ధర రెండు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయలకు పెరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో బంగారం ధర ఐదు వందల ఆరు రూపాయలుగా ఉంది. ఇక పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో పుత్తడి ధర తొలిసారిగా వెయ్యి రూపాయలు దాటేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో బంగారం ధర రెండు వేల రూపాయలు దాటింది. ఎనభై ఎనిమిదిలో బంగారం ధర తొలిసారిగా మూడు వేల రూపాయలు తాకింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో బంగారం ధర తొలిసారి నాలుగు వేల రూపాయలు తాకింది. ఆ తర్వాత బంగారం ధర పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఐదు వేల రూపాయలు దాటింది. అయితే అనూహ్యంగా బంగారం ధర ఐదు వేల రూపాయల నుంచి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటికి నాలుగు వేల రూపాయలకు పతనమైంది. అంటే మూడు సంవత్సరాల్లో దాదాపు వెయ్యి రూపాయలు తగ్గింది. రెండు వేల సంవత్సరం నాటికి బంగారం ధర నాలుగు వేల నాలుగు వందలుగా ఉంది. ఇక్కడి నుంచి బంగారం ధర వేగంగా పెరగడం ప్రారంభించింది. రెండు వేల ఏడవ సంవత్సరానికి బంగారం ధర తొలిసారిగా పదివేల రూపాయల మార్క్ను దాటింది. రెండు వేల పది సంవత్సరంలో తొలిసారి బంగారం ధర ఇరవై వేల రూపాయలు దాటింది. కేవలం మూడు సంవత్సరాల తర్వాత కనకం ధర డబుల్ అయింది. ఇక రెండు వేల పన్నెండు సంవత్సరంలో తొలిసారి ముప్పై వేల రూపాయలు దాటేసింది. అయితే ముప్పై వేల రూపాయల నుంచి రెండు వేల పదిహేనో సంవత్సరం ఇరవై ఆరు వేల రూపాయలకు పతనమైంది. అంటే సుమారు నాలుగు వేల రూపాయలు తగ్గింది. మళ్లీ బంగారం ధర రెండు వేల పద్దెనిమిది సంవత్సరం ముప్పై వేల రూపాయలు దాటింది. కోవిడ్ కారణంగా బంగారం ధరలు ఒక్కసారిగా ఊపందుకున్నాయి. రెండు వేల ఇరవై సంవత్సరంలో బంగారం ధర తొలిసారిగా ఏకంగా యాభై వేల రూపాయలు దాటేసింది. రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు గమనిస్తే స్వర్ణం ధర దాదాపు చారిత్రక గరిష్ట స్థాయికి చేరింది. అంటే డెబ్బై ఐదు వేల రూపాయలు దాటింది. ఇక్కడి నుంచి బంగారం ధర స్వల్పంగా తగ్గినా ప్రస్తుతం డెబ్బై మూడు వేల రూపాయల వద్ద కొనసాగుతోంది. బంగారం ఎంత ఎక్కువైతే అంత స్టేటస్ సింబల్ అని భారతీయులు భావిస్తారు. అంతేకాకుండా బంగారాన్ని సురక్షితమైన పెట్టుబడిగా కూడా ఉపయోగిస్తారు. డబ్బుకు బదులు బంగారం పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసేవారు చాలా మంది ఉన్నారు. పెట్టుబడిదారులు బంగారాన్ని ముఖ్యమైన పెట్టుబడిగా చూస్తున్నారు. ధన, కనక, వస్తు వాహనాల్లో విలువ తగ్గని వస్తువు కనకం మాత్రమే. ఏ ఏడుకా ఏడు బంగారం విలువ పెరుగుతూనే ఉంటుంది తప్ప తరిగేదుండదు. తగ్గినా అది చాలా తక్కువ, తాత్కాలికం కూడా. అయితే ఆ పెరుగుదల ఐదేళ్లకో పదేళ్లకో గణనీయంగా ఉండడం మాత్రం చూస్తుంటాం. ప్రపంచంలో ఏ మూల బంగారం ధరకి రెక్కలొచ్చినా అది అన్ని దేశాలకు పాకుతుంది. బంగారాన్ని కొనేవారిలో భారతీయులు ముందుంటారు. ప్రపంచంలోని అత్యధిక బంగారం పశ్చిమ దేశాల నుంచి ఆసియా దేశాలకు వచ్చి పడుతుంటే దాంట్లో అధిక శాతం ఇండియాకు వచ్చి పడుతోంది.
నెలవారీ పథకాలను కూడా కొన్ని జ్యువెలరీ షాప్స్ అందిస్తున్నాయి. నెలకు చిట్టీల మాదిరి కట్టించుకుని చివర్లో బంగారాన్ని అమ్ముతుంటాయి. అలంకరణ కోసమైతే ఇలా కొనుగోలు చేయొచ్చు. ఇక పెట్టుబడి కోసం భౌతిక బంగారం కొనడం, అది బంగారు నగలు కొనుగోలు మాత్రం మంచిది కాదు అనే వాదన కూడా ఉంది. గోల్డ్ కొనే సమయంలో తరుగు, మజూరీ, జీఎస్టీ ఇలా పలు ఛార్జీలు కట్టాలి. ఇక అవే నగలను అమ్మాలంటే పాత బంగారానికి అంత విలువ ఇవ్వరు. దీంతోనే ధర పెరిగినా అది వినియోగదారుడికి దక్కదు. బంగారంలో పెట్టుబడి మీ లక్ష్యమైతే అందుకు ప్రత్యామ్నాయాలు చాలానే ఉన్నాయి. ఫిజికల్ గోల్డ్ తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం సావరిన్ గోల్డ్ బాండ్ పథకాన్ని తీసుకొచ్చింది. ప్రభుత్వం తరపున ఆర్బీఐ ఈ బాండ్లను జారీ చేస్తూ ఉంటుంది. గ్రాము నుంచి నాలుగు కిలోల వరకు కొనుగోలు చేయొచ్చు. బంగారం, వెండి ధరలు ఎన్నడూ లేని గరిష్ట స్థాయిలకు చేరడం మన దేశంలో మహిళలకు శరాఘాతమే అయింది. ఏ శుభకార్యమైనా కొత్త ఆభరణం కొనుగోలు చేసుకోవడంలో వారికుండే ఆసక్తే ఇందుకు కారణం. పాశ్చాత్య దేశాల్లో బంగారం, వెండిపై ఆసక్తి పెట్టుబడికి మాత్రమే ఎక్కువగా పరిమితమవుతుంది. మనం షేర్లపై పెట్టుబడి పెట్టినట్టు బంగారం, వెండి ఫ్యూచర్ కాంట్రాక్టులు కొనుగోలు చేసి లాభానికి విక్రయించడం అక్కడ ఎక్కువ. లోహ రూపంలో కొనుగోళ్లు ఎక్కువగా జరిగేది భారత్, చైనాల్లోనే. బంగారం దిగుమతిపై బేసిక్ కస్టమ్స్ సుంకం ఏడు పాయింట్ ఐదు శాతంగా ఉండగా దీన్ని ఐదు శాతం పెంచి పన్నెండు పాయింట్ ఐదు శాతానికి చేర్చారు. దీనిపై రెండు పాయింట్ ఐదు శాతం agriculture infrastructure and development cess వసూలు చేస్తారు. అందువల్ల మొత్తం దిగుమతి సుంకం పదిహేను శాతం అవుతుంది. వెండిపై కస్టమ్స్ సుంకంలో మార్పు చేయలేదు. ఇతర పెట్టుబడి సాధనాలతో పోలిస్తే ద్రవ్యోల్బణానికి మించి రాబడి ఇచ్చిన చరిత్ర బంగారానికి ఉంది. అందుకే ద్రవ్యోల్బణం భారీగా పెరుగుతున్న సమయంలో పసిడికి డిమాండ్ పెరుగుతుంది. సురక్షిత పెట్టుబడి సాధనంగా భావించి చాలా మంది పెట్టుబడిదారులు తమ పెట్టుబడులను బంగారం వైపు మళ్లిస్తుంటారు. ఫలితంగా ద్రవ్యోల్బణం పెరిగినప్పుడు బంగారానికి డిమాండ్ ఏర్పడుతుంది. బంగారం ధర మార్కెట్ ప్రకారమే నడుస్తుంది. పన్నులు, సుంకాలు కలిపి చూపిన ప్రాంతాల్లో బంగారం ధర అధికంగా ఉంటుంది. కొన్ని దుకాణాలు, ప్రాంతాల్లో పన్నులు, సుంకాలు ముందుగా కలపకుండా లోహాల ధరలను ఆయా దుకాణాలు, విక్రయ సంస్థల సంఘాలు ప్రకటించినప్పుడు తక్కువగానే కనపడుతోంది.